Hello guys, welcome back to Leela's Little World. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మనం రెసిపీ వచ్చేసి ఏంటో తెలుసా? సీజన్లో దొరికే పండు మిర్చి పచ్చడి అనమాట. మనం పండు మిర్చి దొరకగానే ఏం చేస్తాం, చక్కగా నిల్వ పచ్చడి అనేది పెట్టేసుకుంటాం కదా. సో అట్లనే నిల్వ పచ్చడి పెట్టగా కొన్ని కాయలు పక్క తీసేసి ఇలాగా రోటి పచ్చడి ఇన్స్టాంట్గా అయితే టమాటో వేసేసి చేసింది. ఎంత టేస్టీగా ఉందంటే అసలు చెప్పలేం, చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత టేస్టీగా ఉంది. మీకు కూడా పక్కాగా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. సో వీడియో అనేది లాస్ట్ వరకు చూసేసి చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక పాన్ పెట్టేసుకోవాలి. దాంట్లోకి కొద్దిగంత ఆయిల్ని యాడ్ చేసేసుకొని మినపగుండ్లు, పచ్చెనపప్పు, జీలకర్ర అండ్ ధనియాలు యాడ్ చేసేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారా, ఇన్ని మిర్చి అయితే తీసేసుకున్నాము. ఇప్పుడు అవి సన్నగా చిన్నగా మంచిగా కట్ చేసేసుకొని, అబ్బా ఎంత కలర్ ఉన్నాయో చూసిరా, అసలు మస్తున్నాయి కదా చూడ్డానికి, అంత కలర్ఫుల్గా ఉంటాయి. పండు మిర్చి చూస్తేనే నోరు ఊరిపోతుంది. సో ఇప్పుడు ఇట్లా కట్ చేసేసుకున్న వాటిని మంచిగా వేసేసుకోవాలి. చిన్న మంట మీద వేపేసుకుంటున్నాం, కట్టెల పొయ్యి కదా, హై ఫ్లేమ్ అయితే మాడిపోద్ది. సో ఈ పచ్చడికి ఈ 3 టమాటోస్ అయితే పక్కగా సరిపోతాయి. దాని తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఇట్లా మంచిగా తీసేసుకొని కొన్ని వేసుకొని అవి కూడా అందులో వేసేసి వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత కొద్దిగా చింతపండు, ఎక్కువ అవసరం లేదు, టమాటోలో పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం చాలు, అది వేసేసుకొని కూడా వేపేసుకోండి. ఇవి మంచిగా మగ్గాలి. ఇందులో కొత్తిమీర వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, ఉంటే పక్కగా వేసుకోండి. ఇగోండి కొద్దిగంత కొత్తిమీర చిన్నగా చాప్ చేసేసుకొని వేసేసుకున్నాము. ఇవి కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఇంతకీ మీకు పండుమిర్చి పచ్చడి అంటే ఇష్టమేనా, నిల్వ పచ్చడి ఇష్టమా అండ్ రోటి పచ్చడి ఇష్టమా అనేది కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇప్పుడైతే టమాటోస్ మంచిగా కట్ చేసేసుకున్న తర్వాత ఇవి అందులో వేసేసుకోవాలి. టమాటోలు అనేవి మంచిగా మగ్గిపోవాలి. మగ్గిపోతేనే చక్కగా రోట్లో నూరుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే మగ్గిపోవడానికి కొద్దిగంత సాల్ట్ యాడ్ చేసామంటే తొందరగా మగ్గిపోతుంది అనమాట. ఇంకేముందండి బాబు, పండు మిర్చి పచ్చడి అయితే మగ్గిపోతే ఇక అసలు వేరే టేస్ట్, చాలా బాగుంది. మీరు కూడా మంచిగా దొరికితే ఈ విధంగా పెట్టేసుకోండి. అండ్ చూసారా మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే కట్టెల పొయ్యి విత్ రోటి పచ్చడి అనేది మీకు తెలిసిందే కదా ఎట్లుంటది అనేది. చూసారా మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే మనం రోల్ ఉంటుంది కదా, మంచిగా క్లీన్ చేసేసుకొని రోట్లో వేసేసుకొని దంచుకోవాలి. అదే మిక్సీలో వేసి చేసుకున్నాం అనుకోండి, మెత్తగా పేస్ట్లా అయిపోయి అసలు అన్నంలో కలుపుకొని తినడానికి కూడా పనికిరాదు, అట్లుంటది. అలా తినే కన్నా ఇలా కచ్చా పచ్చగా అయితే దంచేసుకొని రోట్లో కాబట్టి మంచిగా టేస్ట్ అనేది ఎట్టు పోదు. కట్టెల పొయ్యి మీద చేసాం కాబట్టి ఆ స్మోక్ ఫ్లేవర్ అంతా పట్టేసి అసలు వావ్, అసలు చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది అనమాట. మీరు కారం ఎక్కువ కావాలి అనుకుంటే మిర్చి అనేది కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఈ పండు మిర్చి అనేది అంత కారం అనిపించట్లేదు, పచ్చిమిర్చితో పోల్చుకుంటే ఇవి చాలా తక్కువ కారం అనిపిస్తుంది. మేము తిన్నాం కాబట్టి ఎక్స్పీరియన్స్ కాబట్టి చెప్తున్నాం అనమాట. సో చూసారా ఈ విధంగా మంచిగా రోట్లో నూరేసుకొని ఒక గిన్నెలో తీసేసుకొని ఫైనల్ టచ్గా అయితే దీన్ని మంచిగా తాలింపు పెట్టేసుకుంటే అసలు చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే వావ్, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు తాలింపు కోసం మీకు తెలిసిందే కదా ఏమేం కావాలి అనేది. ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు అండ్ తాలింపు గింజలు, మినపగుండ్లు, కొద్దిగంత పసుపును యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం పసుపును యాడ్ చేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మన మెయిన్ వచ్చేసి కరివేపాకు. ఇది లేకపోతే తాలింపు అనేది ఫినిష్ అవ్వదు. ఇది వేస్తేనే మంచి స్మెల్ ఉంటుంది అనమాట. సో అది వేసేసుకున్న తర్వాత మనం రోట్లో నూరుకున్న పచ్చడి అనేది ఇందులో వేసేసుకొని పచ్చడిని ఒక 2 మినిట్స్ వరకు అటు ఇటు కలిపేసుకొని మంచిగా వేగిపోయిన తర్వాత ఇంకేముంది, చక్కగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే పచ్చడి అనేది ఫినిష్ అయిపోద్ది. సో ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా దొరికితే మంచిగా చేసేసుకోండి. వీడియో నచ్చితే like and share, subscribe. Thank you for watching. Bye.